హాయ్ అండి, నమస్తే అండి. బాగున్నారా అండి? ఇదేంటంటే మనం ఉసిరికాయ పప్పు చూపించాను కదండి, ఇది ఉసిరికాయ తురుమండి. ఇదంతా హాఫ్ కిలో కాయలు చక్కగా 2 టైమ్స్ కడిగి ఆరబెట్టానండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా చక్కగా ఆరిపోయినాయి. వీటిని ఏం చేసినా అంటే తురుముది ఉంటుంది కదా, చక్కగా ఇట్లా తురుముకోవాలండి. మామూలుగా అయితే కాయలు కాయలు చేసుకుంటే చాలామంది ఇలా తురుముకోవాలండి చక్కగా. దీన్ని ఎలా చేయాలంటే చూద్దాం చూడండి. ఇదండి ఒక స్పూను మెంతులు అండి. మెంతులు తీసుకొని వేయించి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఒక స్పూన్ మెంతులు, కారం తగినంత, వెల్లుల్లి ఒక గడ్డ ఒక తీసిపెట్టి రోట్లో కచ్చపచ్చ దంచి పెట్టినాను. ఇదేమో తాలింపు కోసము. ఇదిగోండి పసుపు, ఉప్పు యాజ్ యూజువల్. ఫస్ట్ ఎలా చేయాలంటే ఇది తురుము ఉంది కదా, తురుముని ఏం చేయాలంటే ఇదండి బాండ్లు పెట్టి ఆయిల్ ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసినాను. ఇది వేయించుకోవాలి చక్కగా, కలర్ మారే వరకు వేయించుకోవాలి. చక్కగా వేయించుకుందాము. ఇదండి లాస్ట్లో తురుము పచ్చడిలో లాస్ట్లో నిమ్మకాయ కూడా అవసరమవుతుంది. తాలింపుకేమో ఒక గడ్డ తీసి పెట్టానండి. ఇదండి తాలింపు కోసము ఒక గడ్డ అంతా వెల్లుల్లి తీసినాను. ఒక గడ్డ ఇదండి తీసి పెట్టా కదా. ఇప్పుడు కలర్ చేంజ్, ఇది గోల్డ్ కలర్ చేంజ్ అయ్యే వరకు చక్కగా దీనిలో ఉన్న వాటర్ అంతా ఇది కావాలి. ఇదండి కలర్ మారింది కదా చూడండి, ఎంత కలర్ వస్తే చాలు. లైట్గా గోల్డ్ కలర్లో లైట్గా ఇదిగోండి లైట్ కలర్ మారితే చాలు. దీన్ని తీసి ప్లేట్లో పెడతాము. ప్లేట్లోకి తీసాను కదా. ఇప్పుడు ఆయిల్ తాలింపుకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేస్తాను. ఇదండి చిన్న గ్లాస్తో 2 గ్లాసులు వేస్తున్నాను చూడండి. హాఫ్ కిలో కాయలు కదా పడుతుంది. పచ్చళ్ళకి ఎప్పుడైనా నూనె, కారం, ఉప్పు నోటి నిండా ఉంటేనే బాగుంటుంది. ఇంకా 2 స్పూన్ 2 సారీ అండి, 2 చిన్న గ్లాసులు చూడండి అనంత వేసాను. ఇది ఏంటంటే మన పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే పల్లి నూనె కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ యూస్ చేసుకోవాలండి. నేనైతే పల్లి నూనె తెచ్చాను. ఇప్పుడు ఆవాలు జీలకర్ర చిట్టుపట్లాడిద్దాం. ఇదండి ఆవాలు జీలకర్ర వేసేస్తున్నా చూడండి. ఆవాలు జీలకర్ర చిట్టుపట్లాడిద్దాం. ఇదండి ఆవాలు జీలకర్ర చిట్టుపట్లాడాయి కదా. ఇప్పుడు వెల్లుల్లి వేసుకుందాం. వెల్లుల్లి కూడా ఇట్లా కచ్చాపచ్చగా దంచాలండి, లేకుంటే చిందుతాయి. కరివేపాకు ఉంటే వేసుకోండి, కరివేపాకు, ఎండుమిర్చి అవన్నీ వేసుకోండి. అవి లేవు అందుకని వేయలేదు, వేసుకోవాలి అవి కూడా.
గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపేసాను వెల్లుల్లి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాము. ఇప్పుడు పచ్చడి ఎలా కలపాలో చూపిస్తాను. ఇదండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీనికి సరిపడినంత కారం వేసుకోవాలి. 1, 2, మీ కారానికి సరిపడా వేసుకోండి. పులుపు కాబట్టి ఎక్కువనే పడుతుంది. 3, 4 స్పూన్స్ వేస్తున్నాను. ఇదండి వెల్లుల్లి, ఇది ఏంది కదా వెల్లుల్లి. ఇదండి మెంతి పిండి కొంచెం ఒక స్పూన్ వేస్తున్నాను, అంతే ఎక్కువ. దీనికి ఆవపిండి అవసరం లేదండి. ఒక పసుపు, ఇవన్నీ వేసాం కదండి. 1, 2, 3, 4 స్పూన్లు ఉప్పు వేసాను. ఇది పక్కా చక్కగా కలుపుకోవాలి. ఇది ఈ విధంగా కలుపుకోవాలి. చక్కగా కలిపెట్టాను కదా. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ వేసుకోవాలండి ఒకటి, మీ రుచికి సరిపడినంత వేయండి. ఇదండి కలుపుకోండి చక్కగా కలిసేటట్టు. మీకు ఈ జంక్షన్లోనే ఒకవేళ కారం ఉప్పు ఏమైనా సరిపోలేకుంటే వేసుకోండి. నాకైతే కరెక్ట్ సరిపోయిందండి. ఒకసారి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. కాయలు కాయలు చేసినాం అనుకో, అంతకుముందు ఒకసారి కాయలు కాయలు చేశానండి, ఎవరు తినలేదు, అందుకే ఇట్లా చేస్తున్నా. ఇదండి రెడీ అయిపోయింది కదా. ఈ నూనె ఇదిగోండి, ఈ నూనె ఉంది కదా, ఈ నూనెలో ఇది వేసేద్దాము. నూనె చల్లారిపోయింది. ఇదండి ఇందులో వేసి కలుపుకోవడమేనండి, అంతే. ఎంతో టేస్టీ అయిన రేపటికి చక్కగా ఊరితేస్తుంది.
అంతే అండి, ఎంతో టేస్టీ అయినా ఇదండి. కెమెరా సరిగ్గా రావడం లేదండి. టేస్టీ అయిన ఉసిరికాయ ఏమంటారు ఇది గ్రేటెడ్ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఉసిరికాయ తురుము పచ్చడి ready. Thank you for watching. Like, share and subscribe for more video. ఒకవేళ నూనె సరిపోలేదనుకుంటే మళ్ళీ వేసుకోవచ్చండి, ఇది తేరుతుంది మరి. Thank you అండి. చక్కగా రెడీ అయింది కదండి, చూడండి ఎంత బాగా అయిందో. నూనె ఒక సరిపోవట్లేదు అనుకుంటే చూసుకొని వేసుకోండి. అంతేనండి, ఉసిరికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయినట్టే. మామూలుగా కాయలు కాకన్నా ఇట్లా చేసుకోండి, బాగుంటుంది. నూనె చూసుకొని కావాలంటే నెక్స్ట్ డే వేడి చేసుకొని వేసుకోండి. Thank you.